హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, పల్లెటూరు వాతావరణాన్ని మీకు ఈరోజు అయితే పరిచయం చేయాలనుకుంటున్నాను. చూడండి, పల్లెటూరు వాతావరణం ఎంత బాగుందో. ఆ మబ్బులు, ఆ చెట్లు చూస్తుంటే చాలా బాగుంది కదా. మనకి సిటీలో అయితే డాబాల మీద డాబాలు ఉంటాయి, కానీ పల్లెటూరులో చూడండి, మా ఊరైతే ఈ విధంగా తాడి చెట్లు అయితే ఉంటుందండి. అనుకోకుండా నేను అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా మధ్యాహ్నం నుంచి ఖాళీగా ఉన్నాము. పైగా సమ్మర్ టైంలో వెళ్ళాం కాము, మే నెలలో వెళ్ళాం కాబట్టి కంపల్సరీగా ముంజులు తినకుండా అయితే ఉండలేం కదా. పల్లెటూరులో మేము బాగా ఇష్టపడి తినేది ముంజులేనండి. ఆ ముంజుల్ని చూడండి, మనం ఇప్పుడైతే నాన్న, నేను, తమ్ముడు అయితే ఈ విధంగా పొలం అయితే వచ్చామండి. పొలం వచ్చిన తర్వాత మేము చిన్నపిల్లలప్పుడైతే నాన్న చక్కగా చెట్లెక్కి కోసేవాడు తాటికాయలు, అదే ముంజికాయలు. ఇంకా ఇప్పుడు నాన్నకు కూడా వయసు అయిపోయింది కదా, ఇంకా ముంజికాయలు చెట్లు ఎక్కలేక ఇంకా ఇంటి దగ్గర వేరే వాళ్ళ దగ్గర గడ అడిగి తీసుకుని, అంటే వాళ్ళు ఎక్కువగా ముంజికాయలకి గెడ కట్టారంటండి ఇంటి పక్కన అన్నయ్య వాళ్ళు, వాళ్ళ దగ్గర అయితే గెడ తీసుకుని నాన్నని వెంట పెట్టుకుని అయితే మేము పొలం వచ్చామండి. చూడండి, ఈ విధంగా నాన్న అయితే కోస్తున్నాడు. ఆ గెడ అయితే అటు ఇటు అటు ఇటు అయితే ఊగిపోతూ ఉంది. ఒక గెల కోసిన తర్వాత అయితే కత్తి కూడా జారిపోయింది. ఇంకా మళ్ళా కట్టి మళ్ళా కోస్తున్నారు. చూడండి ఏ విధంగా కోస్తున్నారో, చాలా బాగుంది కదా. తాడి చెట్లు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. కోనసీమ జిల్లాలో కొబ్బరి చెట్లు ఏ విధంగా ఉంటాయో మా ఏరియాలో అయితే ఈ విధంగా తాడి చెట్లు ఉంటాయండి. మా ఏరియా వచ్చేసి మొవ్వ దగ్గర వేములమడ. చూడండి ఏ విధంగా ఉన్నాయో తాడి చెట్లు. ఆ గెడ అయితే అసలు చాలా పెద్దదైపోయి నాన్నగారికి అయితే అసలు ఆ గెడ అంటే దాన్ని మొయ్యలేకపోతున్నాడు అనమాట ఆ గెడని. ఇంకా డబల్ సపోర్ట్తో తమ్ముడు, నాన్న ఈ విధంగా అయితే కాయలు అయితే కోస్తున్నారు. చాలా బరువు అయితే ఉంది గెడ వచ్చేసి. ముంజులు తినాలనే ఇంట్రెస్ట్ మాత్రం చాలామందికి ఉంటుంది కదండి. మాకైతే ఎక్కువ ఉంటుంది. మేమైతే సమ్మర్ టైంలో అసలు చిన్నపిల్లలప్పుడు ఏంటి మేము చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తాం ముంజులు. ఆ తాటికాయలో నుండి తోడుకుని ముంజులు తినేవాళ్ళము. ఇంకా ఆ ఆశ మనకి తీరదు కదా. ఇంకా బయట ఎన్ని ముంజులు కొనుక్కు తిన్నా కానీ ఆ తృప్తి వేరే కదా. ముంజిల్లో నుంచి ఆ కన్నులో నుంచి ఈ విధంగా బొటన వేలుతో తీసుకుని తింటే ఆ ఆనందమే వేరే కదండి. ఇంకా మొన్న అయితే మేము బయటకు వెళ్ళినప్పుడు డజన్ 50 రూపాయలు పెట్టి అయితే ముంజులు తీసుకున్నాము. అవి ఎన్ని తిన్నా కానీ మనకి తిన్నట్టయితే అనిపించదు. ఇంకా సమయం వచ్చింది కదా అని చెప్పేసేసి ఇంకా నాన్ననైతే మేము ఈ విధంగా పొలాలకే తీసుకొచ్చాము. చూడండి పొలాలన్నీ ఎండలకి ఏ విధంగా నిరలిచ్చిపోయి ఉన్నాయో.
ఈ విధంగా అయితే ముంజులన్నీ కూడా తాటి చెట్ల నుండి ఈ విధంగా తాటి గెలల్ని గడతో అయితే కోసేసాము. చూడండి కాయలు ఇవి 2 తాళ్ళు 3 తాళ్ళని అయితే కోసామండి. నిజంగా మేము వెళ్ళినందుకు మాకైతే చాలా లేతగా ఉన్న కాయలు అయితే దొరికినాయండి. కోస్తున్నాడు మా తమ్ముడు, ఏ విధంగా అంటే ముంజికి వస్తాయా రాదా అని టెస్ట్ చేస్తున్నాడు. చూడండి ఏ విధంగా వచ్చినాయో. చాలా లేత ముంజులు అయితే మాకు కనిపించినాయండి చెట్లని. మేము వెళ్ళినందుకు మేము ఒక పని మీద అయితే వెళ్ళాము, కానీ ఇంకా మధ్యాహ్నం అప్పుడు ఇంకా ఇంటికాడ ఉన్నామని చెప్పేసేసి ఇంకా నాన్నని తీసుకుని ఈ విధంగా అయితే మేము పొలానికి అయితే వచ్చాము. ఇంటి దగ్గర పిల్లల్ని వదిలేసి వచ్చాను. తమ్ముడు కూడా వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకురాలేదు. తమ్ముడు నేను ఒక్కదాన్ని ఇద్దరమే. ఇంకా తమ్ముడు నేనైతే అనుకోకుండా ఊరు రావాల్సి వచ్చింది కదండి, పిల్లల్ని అయితే తీసుకురాలేదు కదా. పిల్లలకి కొన్ని ముంజులు అయితే తీసుకెళ్ళడానికి అయితే ఈ గెలలన్నీ కూడా ఒక తాడు కట్టేసేసి బండికి అయితే కట్టారండి. అలాగే విడికాయలు మాత్రం ఒక సంచిలో వేసి అయితే ఈ విధంగా ఇంటికి తీసుకొచ్చాము. పల్లెటూరు వచ్చినప్పుడు పైగా మే నెలలో కనుక మనం కంపల్సరీగా పల్లెటూరుకి వెళ్ళినప్పుడు అయితే ముంజికాయలు తినకుండా మాత్రం అయితే మనం రాము కదా. నాకైతే చాలా ఇష్టం అండి ముంజికాయలు. ఫస్ట్ నుంచి కూడా మా పిల్లలకైతే ఇంకా ముంజికాయలు అయితే అలవాట్లేదు, ఏదో కొంచెం తింటారు, ఒకటో రెండో తింటారు. నేనైతే బాగా తింటానండి. ఈ విధంగా అయితే నాకు చాలా ఇష్టం అండి ముంజికాయలు. ఇంకా తమ్ముడైతే ముంజులు అయితే తీస్తున్నాడు. పల్లెటూరుకి వెళ్ళి ముంజులు తిన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్కి వస్తుందండి. Thank you, thank you so much అండి. పల్లెటూరు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కంపల్సరీగా లైక్ చేయండి. Thank you.